హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action, me person మీకు ఏమి లవ్ మెసేజెస్ పంపిస్తున్నారో చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lovers, so secret lovers, so అందరూ చూడొచ్చు. సో ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాము. మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, love message feelings చూద్దాం. I'm always wait for you till my end of life. Me person మీ గురించి వెయిట్ చేస్తాను పేషెన్స్తో అంటున్నారు. అండ్ వాళ్ళు కూడా అనుకోవచ్చు మీరు వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళ కోసం అని. మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారనే నమ్మకం వాళ్ళకు ఉంది. అంటే మీ పర్సన్ కూడా మీకోసం వెయిట్ చేస్తున్నారండి. Let's go on a long drive to be lost with each other. Me person మీతో ఏదైనా జర్నీ చేసిన ఫీలింగ్స్ ఉన్నా కానీ, ఎక్కడికన్నా ప్లేస్లో కలిసి సరదాగా జర్నీ చేయడము, ట్రావెల్ చేయడము, ఇలాంటివి ఏదైనా మీ పర్సన్తో ఏదైనా వేరే ప్లేస్కి వెళ్ళడం ఏదైనా ఉంటే కనుక ఆ మెమ్ ఆ మూమెంట్ని గుర్తు చేసుకుంటున్నారు. సో ఏదైనా ఒకవేళ ట్రావెలే కాదు, లాంగ్ డ్రైవే కాదు, అండ్ కొంత టైం మీతో ఏదైనా స్పెండ్ చేసుంటే ఆ టైం కూడా గుర్తు చేసుకుంటున్నారు మీ పర్సన్. సో మీకోసం ఇంకా వెయిట్ చేస్తున్నారు. మీతో గడిపిన సమయాన్ని వీళ్ళు చాలా మిస్ అవుతున్నారు. I love you so much, why did you break my heart. ఇక్కడ ఒకరినొకరు హర్ట్ చేసుకున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉండాలి, లేదా మీ పర్సన్ మీరైనా హర్ట్ చేసి ఉండాలి. బట్ ఇక్కడ మీ పర్సన్ వాళ్ళు హర్ట్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు, లేదా వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసినప్పుడు మీరు ఫీల్ అవుతారు కదా, సో వాళ్ళని మిమ్మల్ని హర్ట్ వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసినట్టుగా కూడా వాళ్ళకి అనిపిస్తూ ఉంది. సో ఒకరినొకరు ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల ఒకరు కా మీ మీ పర్సన్ మిమ్మల్ని కానీ, మీరు మీ పర్సన్ని కానీ హర్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది. My worst fear losing you and I won't let you go. So మీ పర్సన్కి మిమ్మల్ని వదిలేయడం ఇష్టం లేదు, మీరు ఎక్కడ దూరం వెళ్ళిపోతారోనని భయపడుతున్నారు. బట్ వాళ్ళకే వాళ్ళు దూరం పెట్టుండొచ్చు, ఎందుకంటే ఇక్కడ కొంత మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవాలని లేకపోయినా దూరం చేసుకొని, బట్ ఇప్పుడు మీరు దూరం అయిపోతారేమోనని భయపడుతున్నారు. అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు అయితే కనుక ఆ గొడవల వల్ల వాళ్ళకి మీరు ఇంకా దూరం అయిపోతారేమోనని భయపడుతున్నారు. సో వీళ్ళైతే మీ విషయంలో ఇంకా సెర్చ్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇంకా వాళ్ళకి మీరే favourite person the world this you are my favourite person in this world. మీ పర్సన్కి ఇంకా మీరే మీరే ఫేవరెట్ పర్సన్, చాలా ఇష్టమైన వాళ్ళు.
సో కానీ ఈ రిలేషన్లో ఇద్దరు కూడా చాలా ఒకరంటే ఒకరు ఇష్టంగా రిలేషన్లో బాగానే ఉన్నారు. కానీ సడన్గా కొంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ గో గొడవల వల్ల సడన్గా ఏమైందంటే ఈ రిలేషన్లో డిసైడ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అంటే మీ పర్సన్ మిమ్మల్ని అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వకపోవడం కానీ, ఏ రిలేషన్ అయినా డిసైడ్ ఈ రిలేషన్లో ఉండాలా వద్దా అనుకునే అంత గొడవలు కొన్నిసార్లు పాస్ట్లో కానీ ఇప్పుడు ప్రజెంట్లో కానీ జరుగుతూ ఉండి ఉండొచ్చు. ఈ రిలేషన్లో ఉండాలా వద్దా అని డిసిషన్ తీసుకోవాల్సిన టైం కూడా వచ్చి ఉండొచ్చు. కానీ ఇప్పటికీ మీ మధ్య ఎంత గ్యాప్ ఉన్నా, గొడవల వల్ల ఎంత దూరం ఉన్నా ఇంకా మీ పర్సన్ మనసులో మీరున్నారు, మీ ప్రెజెన్స్ ఉంది, ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు. ప్రతి డే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మిస్ అవుతున్నారు. బట్ ఏంటంటే మీరంటే ఇంట్రెస్ట్ ఉన్నా ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంటున్నారు. ఎందుకంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరి నమ్మకాలు కోల్పోయారు. అండ్ గొడవలు ప గొడవలు జరిగాయి, ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది లేదు. గొడవల వల్ల కొంత మీ ఇద్దరి మధ్య గ్యాప్ అనేది వచ్చింది. సో సపరేషన్, నో కాంటాక్ట్లో కూడా ఉండి ఉండొచ్చు. బట్ మీతో కలిసిన టైం ఇంకా గుర్తు చేసుకుంటున్నారు, మిమ్మల్ని ఇంకా తలుచుకుంటున్నారు, మిమ్మల్ని ఇంకా మర్చిపోలేకపోతున్నారండి. టోటల్గా మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని మిమ్మల్ని మర్ మర్చిపోలేదు. మిమ్మల్ని వదిలే ఎక్కడ మిమ్మల్ని వదిలేయాలి అన్న భయం ఉంది ఈ పర్సన్కి. కానీ ఈ గొడవల వల్ల వదిలేసే స్టేజ్కి వచ్చారు. కానీ వదిలేయాలంటే భయపడుతున్నారు. బట్ ఇంకా మీ జ్ఞాపకాలతోనే ఈ పర్సన్ ఉన్నారు, ఇంకా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, ఇంకా మీతో ఉంటే బాగుండు అనే ఆలోచనలో ఉన్నారు. సో ఇంకా డీటెయిల్గా చూద్దాం tarot కార్డ్స్తో. సో కాల్ చేయాలనుంది, బట్ వెయిట్ చేస్తున్నారు. బట్ నమ్మకం అయితే పోయింది, ఇద్దరు కలిసి ఉంటారన్న నమ్మకం మేబీ ఈ గొడవల వల్ల కొంత సపరేషన్, కొంత ట్రస్ట్ ఇష్యూస్ అనేవి వచ్చాయి. సో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలి. ఎందుకంటే వీళ్ళు మీతో కలిసి జర్నీ చేసిన టయాన్ని వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. మీతో టైం స్పెండ్ చేశారు కదా, ఆ టయాన్ని గుర్తు చేసుకున్నారు, అందుకే మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఈ హార్ట్ బ్రేక్లో వాళ్ళు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఏదో ఆశించి ఏవో సిచ్యువేషన్స్ వల్ల ఎవరి వల్ల వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేశారు, మీ ఇద్దరి మధ్య గొడవల వల్ల మిమ్మల్ని దూరం పెట్టారు. కానీ ఈ పర్సన్కి మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత వాళ్ళు హ్యాపీగా లేరు, కొంత బాధపడుతున్నారు, చాలా కొంత కాదు చాలా బాధపడుతున్నారు, చాలా బర్డెన్ని ఫీల్ అవుతున్నారు. సో మిమ్మల్ని వదులుకోవడానికి భయపడుతున్నారు కదా. చూడండి, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల వాళ్ళు మిమ్మల్ని కోల్పోతామేమోనని భయపడుతున్నారు డెఫినెట్గా. అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు అంటే ఇప్పుడు మీకు కూడా ఆ భయం అనేది ఉండి ఉండొచ్చు, మీకు కానీ మీ పర్సన్కి కానీ. ఇది మీ పర్సన్ ఎనర్జీ కాబట్టి డెఫినెట్గా మీ పర్సన్కి ఏంటంటే మిమ్మల్ని వదులుకునే మిమ్మల్ని వదులుకో ఇప్పుడు ఈ సపరేషన్లో దూరంగా ఉన్నారు కాబట్టి మీరు ఎక్కడ వాళ్ళకి దూరం అయిపోతారో, పర్మనెంట్గా మిమ్మల్ని వదులుకోవాల్సి వస్తుందేమో అన్న భయం అయితే వీళ్ళకు ఉందండి. మిమ్మల్ని ఎక్కడ వదిలేసుకోవాలన్న భయం అయితే వీళ్ళకి అనిపిస్తుంది.
కానీ వీళ్ళంత కఠినంగా ఉండి ఉండొచ్చు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు, థర్డ్ పార్టీ ఇష్యూస్, కొంతమందికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంటు, కొంతమందికి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంటు, కొంతమందికి మీ ఇద్దరి మధ్య కొన్ని గొడవలు, మాటలు, అంటే కమిట్మెంట్ ఇష్యూస్, ఆ టైం ఇవ్వకపోవడం, గొడవలు, కేరు, ఇవి ఇలాంటి విషయాల వల్ల కూడా గొడవలు అయ్యాయి. సో మిమ్మల్ని ఎక్కడ లాస్ అవుతామో, ఇంకా ఈ రిలేషన్ మళ్ళీ వర్కౌట్ అవుతుందో లేదో అన్న ఆలోచన ఉంది మీ పర్సన్కి. సో మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు, టెన్షన్ పడుతున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఏదో ఒక విధంగా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. సో మీరంటే ఇష్టము, కానీ మిమ్మల్ని ఇప్పుడు ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు, చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారని ఫీల్ అవుతున్నారు. సో మిమ్మల్ని వదిలి పోవాలి అని అంటే గట్టిగా కండిషనల్గా ఈ పర్సన్ మీకు చెప్పుండొచ్చు, ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి, బ్రేకప్ సిచ్యువేషన్ లాంటిది కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, అవాయిడ్ చేయడం కానీ ఇలాంటివి చేసి ఉండొచ్చు. సో మిమ్మల్ని దూరం పెట్టే విషయంలో వీళ్ళు హ్యాపీగా పెట్టట్లేదండి మిమ్మల్ని దూరం. ఈ కార్డ్స్ అన్ని బట్టి కూడా ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు బట్టి ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టినా కానీ ఇక్కడ వాళ్ళు చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. సో కోపంలో వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల నీ దారి నీది, నా దారి నాది అన్నట్టుగా, లేకపోతే ఏదో ఒక డిసైడ్ అవుదాం అనేది అలా అన్న సపరేషన్లోకి వెళ్ళి లో కాంటాక్ట్లోకి సిచ్యువేషన్ వాళ్ళు తెచ్చినా కూడా ఈ పర్సన్కి స్టిల్ ఇంకా ఏంటంటే ఆ పెయిన్లోనే ఉన్నారు, ఆ పెయిన్తోనే ఆ మాట కూడా అన్నారు. సో ఇప్పుడు మీకు దూరంగా ఉన్న టోటల్లీ ఈ పర్సన్ ఏంటంటే కావాలని దూరంగా ఇంటెన్షన్లీ దూరం పెట్టలేదు, సిచ్యువేషన్ పరంగా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నారు, అందుకే బాధపడుతున్నారు. సో మిమ్మల్ని వదిలి ఉండడానికి వాళ్ళు కష్టపడుతున్నారు అండ్ హీల్ అవుతున్నారు. బట్ ఈ రిలేషన్ వదులుకోవాలి అన్న వాళ్ళకి అంతగా ఇష్టం లేదు. మిమ్మల్ని వదులు అంటే పైకి ఈ ఈ రిలేషన్లో నేను ఉండను అని చెప్పడం కానీ, మిమ్మల్ని బ్లాక్ చేయడం కానీ, నువ్వు నాకు వద్దని చెప్పడం కానీ, ఇలాంటివి ఏదైనా జరుగుంటే వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తే కనుక లోపల మాత్రం మీరు వాళ్ళే దూరం పెడతారు, కానీ మీరు ఎక్కడ దూరం అయిపోతారో అని వాళ్ళు భయపడుతున్నారు మళ్ళీ. సో ఈ గొడవల వల్ల వాళ్ళు చాలా హర్ట్ అయ్యారండి. అండ్ మీరన్న మాటల వల్ల కానీ, లేకపోతే వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించి మీరే వాళ్ళు తప్పు, వాళ్ళ సైడ్ తప్పున మీరే తప్పు చేశారన్న ఆలోచన వాళ్ళకు ఉంది. అంటే మీ సైడే తప్పు వేస్తారు, వాళ్ళ సైడ్ తప్పు చూయించుకోరు. బట్ వాళ్ళు ప్రతిరోజు కూడా మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు, మీ బ్యూటీని, అంటే మీతో ఫిజికల్ కనెక్షన్ ఉంటే ఆ ఫిజికల్ కనెక్షన్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో వీళ్ళు వదులుకోవాలి అని డిసైడ్ అంటే ఈ సపరేషన్ నో కాంటాక్ట్లో ఉండి మీకు దూరంగా ఉన్నారు, కానీ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. ఏదో కోపంలోనో లేకపోతే థర్డ్ పార్టీ ఫ్యామిలీ గొడవల్లో మీకు దూరం అయ్యారు, కానీ మిమ్మల్ని ఇంకా వాళ్ళు పర్మనెంట్గా అయితే ఇక్కడ ఉన్న ఎనర్జీలో డెఫినెట్గా మీ పర్సన్ పర్మనెంట్గా అయితే మిమ్మల్ని వదులుకోలేదు.
ఇంకా మీ గురించి మనసులో అయితే ఆలోచిస్తున్నారండి, ఇంకా ఆలోచిస్తున్నారు. సో మనసులోనే కాదు, వీళ్ళు అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. ఇప్పటికైతే ప్రస్తుతానికి మీ పర్సన్కి ఈ ఇప్పుడు ఈ కార్డ్స్ వరకు అయితే దూరం పెట్టారు, కానీ సిచ్యువేషన్స్ వల్ల దూరం పెట్టారు, కానీ ప్రేమ ఉంది, ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీరు ఎక్కడ దూరం అయిపోతారో, దూరం పెట్టేది వాళ్ళే అయినా మీరు ఎక్కడ దూరం అయిపోతారోనని మళ్ళీ భయపడుతున్నారు. సో కంప్లీట్గా మీ పర్సన్కి మిమ్మల్ని దూరం చేసుకోవడం ఇష్టం లేదు, మీరు దూరం అయిపోతారన్న బాధ ఉంది. మీకు దూరం అయిపోయినందుకు కూడా, అంటే మీకు ఇప్పుడు దూరంగా ఉన్నా మిమ్మల్ని అవాయిడ్ చేసిన భయం అండ్ బాధ కూడా ఉందండి వీళ్ళకి. సో వీళ్ళు నెక్స్ట్ యాక్షన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ పర్సన్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్. సో వీళ్ళు మళ్ళీ వస్తారండి డెఫినెట్గా. వీళ్ళు మిమ్మల్ని, ఎందుకంటే వీళ్ళకి మిమ్మల్ని వదులుకోవాలని లేదు. ఇక్కడ కొంతమందికి మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో మ్యారీడ్ వాళ్ళు మీ వైఫ్ are me husband మీ దగ్గరకు వచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా మీ దగ్గరికి రావాలని ఉంది. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. సో కమిట్మెంట్ ఇవ్వకపోయినా సరే మళ్ళీ మిమ్మల్ని కదిలించడం, మళ్ళీ మీతో మాట్లాడటం లాంటివి చేస్తారు. అంటే ధైర్యంగా కమిట్మెంట్ ఇవ్వలేరు, కానీ మీతో మాట్లాడతాను, నీతో టైం స్పెండ్ చేస్తానని అని ఉండొచ్చు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా సరే మీ విషయం కొంచెం ఇంట్లో వాళ్ళకి తెలుసో లేకపోతే ఏదైనా గొడవల వల్ల ప్రాబ్లమ్స్ రావడం వల్ల కొంత గ్యాప్ తీసుకున్నారు. బట్ వాళ్ళకి ఆ సెపరేషన్లో కూడా మిమ్మల్ని వదిలి ఉండలేవని అర్థమైంది కాబట్టి డెఫినెట్గా మీ దగ్గరకు వస్తారు. సో ఎక్స్ట్రా అయినా, మ్యారీడ్ అయినా, అన్మ్యారీడ్ అయినా, సో ఎవరైనా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. సో సీక్రెట్గా లవ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు కొంచెం దూరంగా ఉన్నా మళ్ళీ మీతో మాట్లాడే అవకాశాలు డెఫినెట్గా ఉంటాయి. సో మీ పర్సన్ ఇది కేవలం ఈ ఇప్పుడు వరకు ఈ ఎనర్జీ ఇలాగా ఉంది, కానీ డెఫినెట్గా ఫ్యూచర్లో చేంజ్ అవుతుంది. జూలై ఆగస్ట్లో మేబీ చాలా మందికి రీయూనియన్ అవు అవ్వచ్చండి, చాలా మందికి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్లో ఎనర్జీస్ చేంజ్ అవుతాయి. ఎందుకంటే వీళ్ళకి రావాలని ఉంది, పర్మనెంట్గా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఇప్పుడు రీసెంట్గా జరిగినవి కాబట్టి కొంత ఒక నెల లేకపోతే కొన్ని డేస్ అయి ఉంటాయి కాబట్టి ఇప్పటికీ ఈ ఎనర్జీ ఇలాగే ఉంటుంది. కానీ ఇంకా ఉండే ఫ్యూచర్లో ఏంటంటే కొంత వీళ్ళలో మంచి చేంజ్ అనేది వస్తుంది. ఆ చేంజ్ వల్ల ఏంటంటే ఇప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. సో మళ్ళీ వాళ్ళకి మీరు బాగా గుర్తొస్తున్నారు. అందుకే ఫ్యూచర్లో ఏంటంటే ఇక మీ మీరు లేకుండా వాళ్ళు ఉండలేక మళ్ళీ కోల్పోతామన్న భయంతో డెఫినెట్లీ మీ దగ్గరకు వచ్చేస్తారు. మీరు బాగా గుర్తొచ్చి మళ్ళీ మీ దగ్గరకు వచ్చేస్తారు. సో వాళ్ళే కాల్ చేయొచ్చు, ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు, మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా మాట్లాడతారు, డెఫినెట్లీ మీతో జెన్యున్గా ఉంటారు వీళ్ళు. ఓకే, ఇప్పుడు ఎంత వరస్ట్గా ఉన్న సిచ్యువేషన్స్ ఫ్యూచర్లో అయితే చేంజ్ అవుతాయండి. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్లీ మిమ్మల్ని వదిలేయాలని అనుకోవడం లేదు. సిచ్యువేషన్స్ వల్ల కొంచెం డ్రాప్ అయ్యారు, అయినా కూడా వాళ్ళ మనసులో మీరే ఉన్నారు, వాళ్ళ ఆలోచనలో మీరే ఉన్నారు. ఇంకా వాళ్ళకి మీతో ఏంటి అంటే ఇంకా మీ గురించి ఆలోచిస్తారు, మిమ్మల్ని వదలాలని లేదు కాబట్టి వదలాలని లేదు కాబట్టి నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారు.
యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? సో మీ పర్సన్ ఇలా హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి మీకు దూరంగా ఉండడం వల్ల మీరు చాలా లాస్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. కానీ ఈ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారండి. సో ఇక్కడ మీరు మర్చిపోలేకపోతున్నారు, మీ పర్సన్లోనే మీకు ఆనందం ఉంది. మీరు డెఫినెట్లీ ఈ పర్సన్ని మర్చిపోలేరు, ఎందుకంటే ఫిజికల్గా మెంటల్గా ఈ పర్సన్కి మీరు చాలా బాగా కనెక్ట్ అయిపోయారు. మీ పర్సనే మీకు ప్రపంచం. ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ ఏం చేస్తున్నారు, ఆన్లైన్లో ఉన్నారా ఆఫ్లైన్లో ఉన్నారా, ఏం చేస్తున్నారు, నేను కాకుండా వేరే వాళ్ళు ఉన్నారా, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారా, నన్ను వదిలేస్తారా, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటారండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సనే మీ ప్రపంచం. మీ పర్సన్ మీకు చాలా స్పెషల్. ఫిజికల్గా మెంటల్గా చాలా బంధం అనేది మీ పర్సన్తో మీకుంది. సో ఇక్కడ మీ పర్సన్ని మీరు కావాలి అని అనుకుంటున్నారు. సో కొన్ని కొన్నిసార్లు బాధ అనిపించాలా అంటే ఈ పర్సన్ విషయంలో చాలా హార్ట్ బ్రేక్ అయ్యి చాలా ఎంత బాధపడినా కానీ స్టిల్ ఇంకా ఈ పర్సన్ అయితే మీకు చాలా పెయిన్ అయితే ఇచ్చారండి. చాలా పెయిన్ అయితే అనుభవించారు ఈ రిలేషన్లో. ఈ పర్సన్కి దూరంగా ఉండడం కూడా మీకు అంత ఈజీ కాదు, చాలా కష్టం. అది కూడా మీరు భరించారు. ఆలోచిస్తున్నారు ఎలోన్గా చాలా చాలా ఆలోచిస్తున్నారు, కానీ ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. స్టిల్ ఇంకా ఈ పర్సనే మీకు స్పెషల్. సో డెఫినెట్గా ఈ పర్సన్ లైఫ్లోనే మీకు ఉండాలని అయితే ఉంది. అంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఇంకా స్టిల్ ఇంకా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు. సో మిమ్మల్ని వదులుకోవాలని ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదండి వాళ్ళు. ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా మీతో ఉంటే బాగుండు అనుకుంటున్నారు. సో పర్సన్ ఇంకా ఫ్యూచర్లో వాళ్ళు స్టెప్ కూడా తీసుకుంటారు. సో చూద్దాం, ఇద్దరు కోరుకుంటున్నారు కాబట్టి రీయూనియన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. Ten of cups. So contact అనేది రాబోతుంది. సో వచ్చినప్పుడు మీరు గొడవ పెట్టుకోకుండా మీ పర్సన్తో ప్రశాంతంగా మాట్లాడండి. సో డివైన్ మిమ్మల్ని కలపబోతున్నారు, డివైన్ మీకు ఇంకో ఛాన్స్ అనేది ఇవ్వబోతున్నారు. So ace of cups definitely new beginning ఉంది. సో ఇది జూన్ కనుక మిస్ అయితే కనుక జూలై ఆగస్టులో డెఫినెట్గా రీయూనియన్ అవుతుంది. అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయండి. చాలా మందికి జూలై ఆగస్టులో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.